హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గుప్తా గారు నాకు కనిపించకుండా మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? అసలు ఆ సాధు వచ్చి నా అస్థికలు కలపొద్దని ఎందుకు చెప్పాడు? మీరు అప్పటి నుంచి ఎందుకు మాయమైపోయారు? మీరు ఇక్కడే ఎక్కడ ఉన్నారు కదా, నా మాటలన్నీ మీకు వినిపిస్తున్నాయి కదా గుప్తా గారు అని చెప్పి ఆరు పిలుస్తూ ఉంటుంది. మీరు ఇక్కడే ఉన్నారని నాకు తెలుసు, చెప్తాను ఉండండి అని చెప్పి చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే మిస్సమ్మ వచ్చి ఆరుని చూస్తుంది. అక్కేంటి ఈ టైంలో మా లోన్లో అక్క ఏం వెతుకుతుంది అని అక్క అని చెప్పంగానే ఆరు అమ్మో అని దడుచుకుంటుంది. అక్క మీరు ఏదో పోగొట్టుకుని వెతుకుతున్నారు కదా, సాయం చేద్దామని వచ్చాను అని చెప్పడంతో ఆరు నేనేం పోగొట్టుకున్నాను అంటుంది. ఇక అప్పుడే ఆరుకి అర్థమవుతుంది తను గుప్తని వెతుకున్నట్టు. అవును నేను లోన్లో ఉన్నాను కదా, ఏదో కారణం చెప్పడం కన్నా ఇదే బెస్ట్ అనుకుంటుంది. నా రింగు పోగొట్టుకున్నాను అంటుంది మిస్సమ్మ. బంగారం కదక్క, సరే లైట్ తీసుకొస్తాను వెతుకుదాం అంటే ఇక ఆరు మన లోన్లే కదా, రేపు వెతుకుతాలే, ఇప్పుడు కంగారేం లేదు అంటుంది. మిస్సమ్మ ఇంట్లో అందరూ నిద్రపోయినట్టున్నారు అని అడుగుతూ ఉంటుంది ఆరు. పడుకున్నారు కానీ నిద్రపోలేదు. ఏ ఎందుకు పడుకోలేదు అని ఆరు అడగడంతో ఇక మిస్సమ్మ ఆరు అక్క అస్థికలు కలపలేదనో లేక ఆరు అక్క ఆత్మ ఇక్కడ ఉందనో మొత్తానికి ఏ విధంగానో తెలియదు కానీ ఎవరూ సంతోషంగా లేరక్క అని చెప్పడంతో ఇక మరి నువ్వు అని ఆరు అడుగుతుంది. నిజం చెప్పనా అక్క అంటే చెప్పు అంటుంది ఆరు. నాకెందుకో ఏదో ఒక రూపంలో ఆరు అక్క ఇంటికి వస్తుందేమో అనిపిస్తుంది, తన కుటుంబాన్ని కలుసుకుంటుంది అనిపిస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆరు. అక్క నేను పిచ్చిగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది కదా అని మిస్సమ్మ అనడంతో ఇక మరి కాదా, చనిపోయిన ఆవిడ ఎలా తిరిగి వస్తుంది అంటుంది ఆరు. అక్క ఎలా వస్తుందో నాకు తెలియదు కానీ సాక్షాత్తు ఆ దేవుడు వచ్చినట్టుగా ఆ స్వామీజీ వచ్చి అస్థికలు కలపకుండా అడ్డుపడ్డారు. అక్క ఆత్మ చూస్తే ఈ భూమి మీద ఉండడం నాకెందుకో ఇదంతా చూస్తుంటే అక్క ఆత్మ మళ్ళీ ఈ ఇంట్లో ఏదో రూపాన్ని అడుగు పెడుతుందని అనిపిస్తుంది. ఎవరికైనా చెప్తే పిచ్చని నవ్వుతారేమోనని నా మనసులో ఉన్న ఆలోచనని ఎవరికీ చెప్పలేదు. ఒకవేళ అక్క మా కుటుంబాన్ని కలిసే అవకాశమే గనక ఆరు అక్కకుంటే భగవంతుడికి కోరుకుంటున్నాను, ఆ అదృష్టాన్ని ఆరు అక్కకు ప్రసాదించమని, మా కుటుంబంలోకి ఆరు అక్కని పంపించమని అని చెప్పి అనడంతో ఆరు షాక్ అవుతుంది. ఇక ఆరు బాధపడుతూ ఏం మాట్లాడుతున్నావు మిస్సమ్మ, ఆరు తిరిగి మీ ఇంటికి వస్తే నీ పరిస్థితి ఏంటో నువ్వు ఆలోచించావా అని అనడంతో ఇక మిస్సమ్మ మధ్యలో వచ్చిందని మధ్యలోనే పోతానంటుంది బాధగా. ఇది అక్క కుటుంబం, అక్క ఉన్నా లేకున్నా ఎప్పటికీ అక్క కుటుంబంలానే ఉంటుంది అని మిస్సమ్మ చెప్పడంతో ఆరు బాధపడుతుంది. ఏంటి నువ్వు ఆయన్ని వదిలేసి వెళ్ళిపోతానంటున్నావా, నువ్వు వెళ్ళగలవా అని ఆరు అడగడంతో ఇక కంటతడి పెట్టుకుంటూ బాగి వెళ్ళలేను అని చెప్తుంది. ఆయన కొన్ని రోజులు నాతో బాగుంటేనే నేను ఇంత ఆనందంగా ఉన్నాను, వెళ్ళలేకపోతున్నాను వదిలి. అలాంటిది ఆరు అక్క ఆయన కలిసి ఎన్ని చూసి ఎన్ని కష్టాలు దాటుకుని వచ్చుంటారు, ఎంత ప్రేమను పంచుకుని ఉంటారు. అంత గొప్ప ప్రేమ ముందు నా ప్రేమ ఏమాత్రం పనిచేస్తుంది అని అంటుంటే మిస్సమ్మ అలా మాట్లాడదని నోటికి చెయ్యి అడ్డుపడుతుంది ఆరు. ఇక ఆరు, నీ ప్రేమని ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడద్దు, అందరికన్నా నీ ప్రేమ గొప్పది. ఆయన పక్కన ఉండే అధికారం ఉందంటే అది నీకు మాత్రమే. ఈ ఇంట్లో ఉన్న నీ స్థానాన్ని ఎవ్వరూ మార్చలేరు.
మార్చకూడదు. ఈ ప్రపంచంలో ఉన్న సంతోషం మొత్తం నీకే దక్కాలి. నా చెల్లి తన కుటుంబంతో సంతోషంగా ఉండాలని కంటతడి పెట్టుకుంటూ ఆరు ఉండగా, అరే ఇప్పుడు ఏమైందనక్క మీరు ఏడుస్తున్నారు? నా మనసు కనిపించింది చెప్పాను, దానికి మీరు ఇలా ఎందుకు ఏడుస్తున్నారు? నా సంతోషం కోసమే కదా మీరు ఉంటారు, ఊరుకోక్క అనడంతో ఇక ఆరు, మిస్సమ్మ నాకు ఒక విషయం చెప్పాలనిపిస్తుంది చెప్పనా అంటే చెప్పక్క అంటుంది. రేపటి నుంచి ఆయనలో మార్పు వచ్చి నీవు కలలుగన్న జీవితం నీ కళ్ళ ముందుకు వస్తుంది అనిపిస్తుంది. కొత్త అమరేంద్రని చూడ్డానికి నువ్వు సిద్ధంగా ఉండు అంటుంటే ఇక బాగి ఏదో జరగబోయేది మీకు తెలిసినట్టుగా అంతదిగా చెప్తున్నారేంటక్క మీరు అనడంతో ఏమో నాకు అనిపించింది నేను చెప్పాను, లేట్ అవుతుంది నేను వెళ్ళి పడుకుంటాను, నువ్వు కూడా పడుకో, గుడ్ నైట్ అంటుంది. అంజలి దగ్గరికి బాగి వచ్చి హోంవర్క్ చెయ్యి అంటే నేను హోంవర్క్ చేయను, నాకైనా ఈ మ్యాథ్స్ చాలా డిఫికల్ట్గా ఉంది, ఈ ఎడిషన్స్ సబ్స్ట్రాక్షన్స్ నాకు చాలా ఇబ్బంది పెడుతున్నాయి, నా వల్ల కావటం లేదు అని చెప్పడంతో ఇక పక్కనే ఉన్న ఓరియో బిస్కెట్ తింటుంది బాగి. ఇక ఒక బాక్స్ తీసి, ఈ బాక్స్ చూసావా, ఇందులో నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది, నువ్వు ఈ బాక్స్ లాక్ నెంబర్ని కనుగొని దీనిలో ఏ సర్ప్రైజ్ ఉందో కనుగొనగలవా అంటే ఎలా మిస్ అమ్మా అంటుంది అంజలి. ఇక సింపుల్, 4 + 2 ఎంత అని అడిగితే 6 అంటుంది అంజలి. ఇక లాకర్ని తిప్పుతుంది 6తో. 10 - 8 ఎంత అని అడుగుతుంది, 2 అని చెప్తుంది అంజలి. మళ్ళీ లాకర్ని ఓపెన్ చేస్తుంది. మళ్ళీ 2 - 1 ఎంత అని అడుగుతుంటే 1 అని అంజలి చెప్పడంతో లాకర్ని ఓపెన్ చేసేస్తుంది. వావ్ అంటుంది అంజలి. ఇక ఆ బాక్స్ని ఓపెన్ చేసి వావ్ అని, చూసావా నీకు మ్యాథ్స్ ఎంత ఈజీగా వచ్చేసిందో, నువ్వే మొత్తం సాల్వ్ చేసావు ప్రాబ్లమ్ని, ఇప్పుడు నీ హోంవర్క్ని కూడా ఎంత ఈజీగా చేసేసుకో అని అంజలి చేత హోంవర్క్ చేసేలాగా బాగీ చేస్తుంది. మరో పక్కన ఉదయాన్నే అలారం మోగుతూ ఉంటుంది. ఇక అంజలి లేచి చెవులు మూసుకుంటూ అందరూ కలిసి ఇంత పొద్దున్నే అలారం ఎవరు పెట్టారు అని గట్టిగా అరుస్తుండడంతో ఎదురుగా అమరేంద్ర కనబడంగానే నలుగురు పిల్లలు సైలెంట్గా లేచి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి ఎదురుగా నుంచుంటారు. గుడ్ మార్నింగ్ డాడ్ అంటే అలారం మోగపోతే మీరు 6కి లెగలేరా అని అమరేంద్ర అడుగుతాడు. అసలు మీ డిసిప్లిన్ ఏమైంది అని అడుగుతుంటే ఇంత గ్యాప్ వచ్చింది కదా అందుకే గురకబెట్టి నిద్రపోతున్నాం అంటుంది అంజలి. గ్యాప్ని మళ్ళీ రీప్లేస్ చేయడానికి నేను పాత అమరేంద్రలా మారాను, అంతకు ముందులాగా మీరు 6కి లేవడం కాదు, 6 కల్లా రెడీ అయిపోయి కిందకు వచ్చేయాలి అని అంటుంటే ఇక అంజలి మాత్రం అసలే చలికాలం, సన్నే లేవడు ఆ టైంకి, మేము కిందకు చేంజ్ చేయాలి అనుకుంటుంది తన మనసులో నెమ్మదిగా. ఇక వెంటనే అంజలిని సైలెంట్ చేస్తుంది అమ్ము. సరే డాడ్ మీరు చెప్పినట్టుగా రేపటి నుంచి టైంకి లేస్తాం అని అంజలి, ఆకాష్, అమ్ము చెప్తూ ఉంటారు. ఇక అమరేంద్ర మరి ఈ రోజు ఏం చేస్తారు అంటే మా ఆఖరి రోజు ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తామంటుంది అంజలి. ఏయ్ అంజలి అని అమరేంద్ర చెప్పడంతో సారీ అంటుంది. ఇప్పుడు మీరు 2 మినిట్స్లో రెడీ అయ్యి కిందకు వచ్చేయాలి, ఒక్క సెకండ్ లేట్ అయినా మీకు పనిష్మెంట్ ఉంటుంది అని చెప్పడంతో ఓకే డాడ్ అంటారు పిల్లలు. ఇక పిల్లలందరూ డల్గా కూర్చుంటారు. వెంటనే అంజలి ముసుగు కప్పుకుంటుంది. డాడ్ అంటే అస్సలు భయం లేదు దీనికి, టైం ఇచ్చి రమ్మని చెప్పినా సరే టాపీగా పడుకుంది అని ఆకాష్ అంటాడు.
ఈ పొట్టిదానికి అల్లరి బాగా పెరిగిపోయింది. ఏ అంజలి లే అని చెప్పి లేపుతూ ఉంటే లేచి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటుంది అంజలి. ఇందాక నాకు ఒక మంచి కల వచ్చింది తెలుసా అంటే ఏం కల వచ్చింది అని ఆనంద్ అడిగితే, అదే డాడీ కొడైకెనాల్లో లాగా మనల్ని 6కే లేపి మన చేత ఎక్సర్సైజ్ చేస్తున్నట్టు అట్లా ఉన్నట్టు నాకు కల వచ్చింది, మనల్ని ఇప్పుడు కూడా అలాగే డిసిప్లిన్గా ఉండమన్నట్టు కల వచ్చింది అంటుంటే వీళ్ళు నవ్వుతూ ఉంటారు. ఈ కళ ఎంత రియలిస్టిక్గా ఉందంటే నిజమన్నా నమ్మేయచ్చంటే కళ అంటారా కళ అని అమ్మ అంటే అవునా కానీ వీళ్ళు నవ్వుకుంటారు. ఇక ఉదయాన్నే లేచి ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా అమరేంద్ర ఒక్కసారిగా విజిల్ వేయడంతో ఎవరు విజిలేస్తున్నారు అని అంజలి తెలియనట్టుగా అంటూ ఉంటే ఇదేం కొడైకెనాల్ కాదు కదా అని రాథోడ్ కూడా అనుకుంటూ ఉంటాడు. ఇక మిస్సమ్మ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక మళ్ళీ అమరేంద్ర విజిల్ వేయడంతో పిల్లలు పరుగు పరుగున రెడీ అవుతూ ఉంటారు. పక్కనే ఉన్న మిస్సమ్మ మాత్రం కుక్కర్ని చూస్తూ ఏమైంది నీకు ఏదో రోగం వచ్చినట్టు ఎలా విజిల్ చేస్తున్నావు అని కుక్కర్ని అడుగుతుంది. ఇక ఏమైంది అలా ఎవరు విజిల్ వేస్తున్నారు అని నిర్మల అడుగుతుంటే వాళ్ళ హస్బెండ్ నేనే అని చెప్పి అంటూ ఉంటారు. రాథోడ్ కూడా చూసి అమ్మో అమరేంద్ర సార్ నోట్లో విజిల్ ఉందంటే అమరేంద్ర సార్ is back, మళ్ళీ పాత పనిష్మెంట్లు అన్ని పాత విధంగా మొదలు పెట్టేస్తారనుకుంటా, గుడ్ మార్నింగ్ సార్ అని అమరేంద్ర పక్కనే ఉంటారు. ఇక పక్కనే ఆరు కూడా ఏమైంది ఏమైందండి ఎందుకు ఇలా విజిలేస్తున్నారు, పిల్లలు ఏమన్నా తప్పు చేశారా అయ్యో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక పిల్లలందరూ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకు వచ్చేస్తారు. నేను 2 మినిట్స్ టైం ఇస్తే మీరు 5 మినిట్స్ తీసుకున్నారు అని చెప్పడంతో అంటే డాడీ అందరూ రెడీ అయ్యేసరికి అని అంజలి అంటుంటే ఇక అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అమర్ వాళ్ళ నాన్న బయటకు వచ్చి వీడేంటే మళ్ళీ ట్రైనింగ్ క్యాంప్ మొదలుపెట్టాడు అంటే ఏమోనండి అంటుంది వాళ్ళ అమ్మ. మీరు ఇప్పుడు చేసిన తప్పుకి ఈవినింగ్ లాన్లో 30 రౌండ్స్ పరిగెట్టాలి అని పనిష్మెంట్ ఇచ్చేస్తాడు. Let start exercise అని చెప్పడంతో పిల్లలు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇక ఎక్సర్సైజ్లు చేస్తూ ఉంటే డౌటే లేదు ఇటు పాత అమరేంద్రగా మారిపోయాడు అని వాళ్ళ నాన్న అంటుంటే మిస్ అమ్మ అక్కడికి వచ్చి ఏంటి మామయ్య పొద్దున్నే లేపి ఇలా ఎక్సర్సైజ్లు చేయిస్తున్నారు పిల్లలతో అని అడగడంతో అమ్మో నేను కనుక ఇప్పుడు అడిగానంటే డిసిప్లిన్ డిటర్మినేషన్ అని చెప్పి ఏవేవో క్లాసులు నన్ను పీకుతాడమ్మా అని చెప్పడంతో ఇక పిల్లలు అలా ఎక్సర్సైజ్ చేస్తుంటే మిస్ అమ్మ చూడలేకపోతూ ఏంటి మరీ ఇంతలా చేయిస్తున్నారు అంటే వెళ్ళు నువ్వు కూడా వెళ్ళి అడుగు, వాళ్ళతో పాటు నిన్ను కూడా లేపి నిన్ను కూడా ఎక్సర్సైజ్ చేయిస్తాడు అంటుంది మనోహరి. ఇక అమరేంద్ర నెక్స్ట్ ఎక్సర్సైజ్ అని చెప్పడంతో వేరే ఎక్సర్సైజ్ పిల్లలు చేస్తూ ఉంటారు. మిస్ అమ్మ మాత్రం అయ్యో పాపం అన్నట్టుగా చూస్తూ ఉంటే ఆరు కూడా అలాగే చూస్తూ ఉంటుంది అయ్యో పాపం అని. ఓకే ఎక్సర్సైజ్ ఫినిష్ అయింది, మీరు 30 మినిట్స్లో రెడీ అయ్యి కింద బ్రేక్ఫాస్ట్కి రావాలి అంటే అమ్మో డాడీ మరీ 30 మినిట్స్లో ఎలాగా అంటే మీకు ఏమైనా ప్రాబ్లమ్ అంటే అయ్యో లేదు డాడీ కిందకు వచ్చేస్తా అంటే మీ హ్యాపీ డేస్ మీ హాలిడేస్ అన్నీ అయిపోయాయి, ఇప్పుడు కొడైకెనాల్ రొటీన్ ఉంటుంది, టైమింగ్స్లో ఎటువంటి గ్యాప్ రాకూడదు, అండర్స్టూడ్ అని చెప్పగానే ఎస్ డాడీ అంటే గట్టిగా చెప్పండి అని అంటుంది. ఎస్ డాడీ అంటారు పిల్లలు గట్టిగా. ఇక రాథోడ్ వైపు కూడా సీరియస్గా చూస్తూ ఉంటే రాథోడ్ తన పొట్టని లోపలికి పెట్టుకుంటాడు. ఇక అందరూ అమ్మో టైగర్ వస్తున్నారని పారిపోతూ ఉంటారు. మరో పక్కన వచ్చేటప్పుడు మిస్సమ్మకు తగిలి ఒకసారిగా మిస్సమ్మని చేయి పట్టుకుని దగ్గరకు తీసుకుంటాడు అమరేంద్ర.